అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పితృదేవోభవ. రచన డాక్టర్ ప్రతిభాలక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? చూసావా అక్క, ఎంత ఆఫీసర్ అమ్మైతే మాత్రం పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్న బాధ కొంచెం కూడా లేదు. కంట్లోంచి చుక్క నీరు కూడా రాలేదు. నా అప్పగింతల సమయంలో మా బంధువుల మాటలు నా చెవిలో పడ్డాయి. వాటికి నాకేమీ బాధ కలగలేదు. అయినా నేనెందుకు ఏడవాలి? నాకు తెలుసు నేను పెళ్లి చేసుకుని వెళ్ళాక కూడా మా అమ్మ నాన్న నన్ను వదిలేయరు అని. నేనెందుకు భయపడాలి? ఎన్ని కష్టాలు వచ్చినా నా వెన్నంటి ఉండే మా నాన్న, నాన్న ప్రేమ ఎప్పటికీ నాకు తోడుంటుందనే నమ్మకం ఉన్నాక నేను బాధపడితే గుండెల నిండా ఆత్మస్థైర్యాన్ని నింపి నా కాళ్ల మీద నన్ను నిలబెట్టిన నాన్నను అవమానించినట్టే కదా. అవును, ఈవేళ నా పెళ్లి జరిగింది ఎంతో అంగరంగ వైభవంగా. ఎందుకంటే అది ఒక మామూలు అమ్మాయి పెళ్లి కాదు, ఒక ఐఏఎస్ అధికారిది. అది మాత్రమే కాదు, నేను అందరు అమ్మాయిల్లాగానే పుట్టినప్పటికీ 8 ఏళ్ల వయసులోనే ముగియబోయిన నా జీవితానికి మళ్ళీ ప్రాణం పోసి నిలబెట్టారు మా నాన్న. సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఒకే ఒక్క క్షణం, ఒక చిన్న పొరపాటు నా జీవితాన్ని మొత్తం అయోమయం చేసి అంధకారంలోకి నెట్టేయబోయింది. అప్పుడు నా వయసు 8 ఏళ్ళు. స్నేహితులతో ఇంటి ముందు ఆడుకుంటూ ఆ ఉత్సాహంలో తెలిసి తెలియని వయసులో ముందు వెనక చూసుకోకుండా బాల్ కోసం రోడ్డు మీదకు పరిగెత్తాను. అదే క్షణం వేగంగా వస్తున్న ఒక బండి నన్ను గుద్దేసింది. ఏం జరిగిందో తెలిసేలోగా షాక్ వల్లనేమో స్పృహ కోల్పోయాను. మళ్ళీ కళ్ళు తెరిచే సమయానికి మాన్వి మాన్వి అని మా నాన్నగారి గొంతు వినిపించింది. ఆ గొంతులో ఎంతో ఆవేదన, భయం, కంగారు, అన్నిటికన్నా ఎక్కువగా నా మీద ప్రేమ. ఆ ప్రేమే నన్ను మళ్ళీ ఈ లోకానికి తీసుకొచ్చింది అనిపించింది. నొప్పి, భరించలేని నొప్పి. ఆ వయసులో అప్పటి వరకు ఏ బాధ తెలియకుండా పెరిగిన దాన్ని నొప్పి భరించడం తెలియదు కాబట్టి గట్టిగా అరుస్తున్నాను, వెక్కి వెక్కి ఏడుస్తున్నాను. నాన్న, చాలా నొప్పిగా ఉంది నాన్న, ఏమైనా చెయ్యి నాన్న అని అరుస్తూ ఉన్న నిస్సహాయ స్థితిలో ఉన్న నాన్న తన కన్నీళ్లు తుడుచుకుంటూనే తగ్గిపోతుంది తల్లి, హాస్పిటల్కి వెళ్ళి మందు వేసుకుందాం అంటున్నారు. కాలు మీద నుంచి బండి వెళ్ళిందని అర్థమవుతోంది. ఎవరో కాలికి చల్లటి గుడ్డ కట్టారు. నాన్న నన్ను తన గుండెలకు హత్తుకుని ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఏవో 2 ఇంజక్షన్లు చేశాక కొంత నొప్పి తగ్గింది.
మరుసటి రోజు నాకేదో ఆపరేషన్ చేస్తారట అని అందరూ మాట్లాడుకోవటం విన్నాను. మా నాన్న ఏడవటం అనేది నాకు అప్పటి వరకు ఊహకు కూడా అందని విషయం. అలాంటిది మా నాన్నగారి కన్నీళ్లు చూస్తుంటే నాకు కాలు నొప్పి కన్నా బాధ ఎక్కువ అనిపించింది. మరుసటి రోజు నన్ను ఆపరేషన్కి తీసుకెళ్ళి మత్తిచ్చింది గుర్తుంది. తర్వాత మెలకువ వచ్చాక నొప్పి చాలా తక్కువగా ఉంది. పక్కనే అమ్మ నాన్న ఏడ్చి ఏడ్చి ఇద్దరు కళ్ళు వాచిపోయి ఉన్నాయి. కళ్ళు తెరిచిన నన్ను చూడగానే, ఎలా ఉందమ్మా నా నుదుటిని నిమురుతూ అడిగింది అమ్మ. నొప్పి తెలియట్లేదమ్మా అని చెప్పాను. కానీ కొద్దిసేపటికే తెలిసింది నా కాలు మోకాలు కిందకి తీసేశారని. ఆ వయసులో నాకు అది చూసి ఒక్కసారిగా భయం వేసింది. నానా నాన్న నా కాలు నాన్న అని గట్టిగా అరిచాను, ఏడ్చాను. నాన్న నన్ను గట్టిగా పట్టుకుని, ఏం కాదమ్మా, భయపడకు, మళ్ళీ కొత్త కాలు పెడతారు నొప్పి తగ్గాక అని ఓదార్చారు. ఆ మాట విని అప్పటికి నాకు కొంచెం ధైర్యంగా అనిపించింది. ఇక ఆ రోజు నుంచి నా జీవితం పూర్తిగా మారిపోయింది. నా తోటి స్నేహితులు పరిగెత్తుతూ ఆడుతూ గెంతుతూ ఉంటే నేను వాళ్ళని చూస్తూ ఉండేదాన్ని. అప్పుడప్పుడు బాధ అనిపించినా నాన్న నన్నెప్పుడూ బలహీన పడనీయకపోయేవారు. ఎవరూ పర్ఫెక్ట్ కాదు. ఎవరి బలాలు బలహీనతలు వారికి ఉంటాయి. కొందరివి కనిపిస్తాయి, కొందరివి సమయం వచ్చినప్పుడు తెలుస్తాయి. బలహీనతల కన్నా బలం ఎక్కువ ఉన్నవాళ్ళు గొప్పవారు అవుతారు. అయితే నిన్ను నువ్వు నమ్మితే తప్పకుండా గొప్పదానివి అవుతావంటూ ఎప్పుడూ నాలో ఒక మనోధైర్యాన్ని నింపుతూ పెంచేవారు. వీలైనంత ఎక్కువ సమయం నాతో గడిపేవారు. చదువులో నేనేమాత్రం వెనక పడకూడదని పక్కనే కూర్చుని నన్ను చదివించేవారు. ఒక ఏడాదిలో నేను ఒక రబ్బర్ షూ లాంటిది వేసుకుని కర్ర సహాయంతో నడవడం మొదలెట్టాను. ఆ ఏడాది పుస్తకాలు ఇంట్లో చదవటం వల్ల తర్వాతి క్లాసులో జాయిన్ అయ్యి రోజూ స్కూల్కి వెళ్ళటం ప్రారంభించాను. నేను చదువులో ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేదాన్ని. దాంతో స్నేహితులందరూ నన్ను ఏదైనా డౌట్స్ అడగడం ద్వారా నాతో సాన్నిహిత్యం పెంచుకోసాగారు. సరదాగా క్లాసులో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ నేను సంతోషంగా మళ్ళీ ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాను. నాకు లోకజ్ఞానం పెరగాలని, విషయ పరిజ్ఞానం కలగాలని నాన్న నాకు ఎప్పటికప్పుడు స్కూల్ పుస్తకాలే కాక విజ్ఞానం, వినోదం, చరిత్ర, ఆధ్యాత్మికం, స్ఫూర్తినిచ్చే జీవిత కథలు, రాజకీయం, పౌరాణికం ఇలా అన్ని రకాల పుస్తకాలు వయసును బట్టి తెచ్చిస్తూ ఉండేవారు. అవి చదువుతూ నేను విజ్ఞానాన్ని పెంచుకోవటమే కాక వాటి కబుర్లు అందరికీ చెప్తూ సంబరపడేదాన్ని. ఎప్పటికప్పుడు కొత్త విషయాలు చెప్తూ ఉండడంతో అందరూ నాకు మంచి స్నేహితులయ్యారు. నాతో ఎక్కువ సమయం గడపడం కోసం నాన్న తన వృత్తిలో ఎదుగుదలకు ఎంతగానో దోహదపడే ప్రమోషన్ను కూడా తిరస్కరించారని తెలిసి బాధపడ్డాను. అప్పటి నుంచి నాన్న ఆశలు నెరవేర్చడం, నాన్న ఆశించిన విధంగా ఎదగటం నా ఏకైక బాధ్యతగా భావించేదాన్ని. 8వ తరగతి చదువుతూ ఉండగా అనుకుంటా, ఒకరోజు నేను స్కూల్ నుంచి తిరిగి వస్తూ ఉండగా అనుకోకుండా నా షూ బెల్ట్ తెగిపోయింది. దాంతో నేను ఒక్కసారిగా నడవలేని స్థితిలోకి వెళ్ళాను. పక్కనే ఉన్న ఒక అరుగు మీద కూర్చున్నాను. ఎవరినీ సహాయం అడగాలని అనిపించడం లేదు, కానీ నేను నడవలేను అని మాత్రం అర్థమవుతోంది. నాన్న రానాన్న అని మనసులో అనుకున్నాను. నాకు నమ్మకం ఉంది, నాకే కష్టం కలిగినా నాన్న నన్ను అందులోంచి ఆదుకుంటారు అని. అలా ఒక 10 నిమిషాలు ఎదురు చూసేసరికి నా కోసం వెతుకుతూ వస్తున్న నాన్న కనిపించారు. ఆ క్షణం నా ఆనందానికి అవధులు లేవు. నాన్న నన్ను చూడగానే ఒక్క మాట కూడా మాట్లాడకుండా, నేనేమీ మాట్లాడే అవసరం లేకుండా నన్ను ఎత్తుకుని ఇంటికి తీసుకెళ్లారు. వెంటనే బెల్ట్ అతుకు పెట్టేశారు. ఆ తర్వాత 2 రోజుల్లో రేపు మనం హైదరాబాద్ వెళ్తున్నాం మాన్వి అన్నారు నాన్న. ఎందుకు నాన్న? నీకు ఆర్టిఫిషియల్ లెగ్గు పెట్టించడానికి. ఇక కొన్ని రోజుల్లో నువ్వు హాయిగా నడిచేస్తావు, ఏ కర్ర సహాయం అవసరం ఉండదు అన్నారు. నేను చాలా సంతోషించాను. కానీ అదే రోజు రాత్రి అమ్మ మాటలు విని బాధపడ్డాను. నాన్న నాకు లెగ్గు కొనడం కోసం తనకు మా తాతయ్య గుర్తుగా ఉన్న ఒకే ఒక ఆస్తి, వాళ్ళ ఊరిలో ఉన్న స్థలం అమ్మేస్తున్నాడు. అమ్మ ఉన్న అదొక్కటి అమ్మితే ఎలా, మాన్వి పెళ్ళికి కావాలి కదా అంటే, మాన్వి ఎదుగుదలకు జీవితానికి ఉపయోగపడటం ముఖ్యం, పెళ్లి కోసం ఉపయోగించే అవసరం రాకూడదు అన్నాడు. ఇక 2 వారాలతో నేను కొత్త బూటుతో నడవడం ప్రారంభించాను. ఆ తర్వాత నుంచి నేను నా లోపం ఎవరికీ తెలియకుండానే ఉండాలని ప్రయత్నించేదాన్ని. ఏదైనా చేయగలను అనే ఒక ఉత్సాహంతో ఉండేదాన్ని. చలాకీగా, కలుపుగోలుగా, ఎప్పుడూ సరదాగా నవ్వుతూ గడిపేదాన్ని. నేను డిగ్రీ 2వ సంవత్సరంలో ఉండగా ఒకరోజు నేను కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఎవరో చుట్టాలున్నారు. నేను లోపలికి వెళ్ళగానే నాన్న నన్ను వాళ్లకు పరిచయం చేశారు. నేను అందరికీ నమస్కారం చెప్పి మామూలుగా లోపలికి అమ్మ దగ్గరికి వెళ్ళాను. ఎవరమ్మా వాళ్ళంతా అడిగాను ఆతృతగా. అందులో తెల్ల చొక్కాలో ఉన్న అతను, నిన్ను పోయిన నెల మీ సత్యం మామయ్య కొడుకు పెళ్లిలో చూశాట, పేరు మానస్, నువ్వు బాగా నచ్చావని వాళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకుని డైరెక్ట్గా సంబంధం మాట్లాడటానికే వచ్చేశారు. ఇన్ని రోజులు నిన్ను గమనించి నీ గురించి బాగానే వాకప్ చేసినట్టున్నాడు. ఇంజనీరింగ్ చేశాట, ఈ మధ్యన ఏదో ఉద్యోగం కూడా వచ్చినట్టుంది, కుటుంబం కూడా బాగుంది, కానీ మీ నాన్నగారు ఏమంటారో అంది. ఆ క్షణం నాన్నగారు ఒప్పుకోకూడదని గట్టిగా కోరుకున్నాను. ఇంతకీ ఆ అబ్బాయి ఎవరో అని మెల్లగా మళ్ళీ చూశాను. చూడటానికి బాగున్నాడు, మంచి ఎత్తు, రంగు, టీవీగా ఉన్నాడు. నాన్న ఏమంటున్నారో వినే ప్రయత్నం చేశాను. ప్రస్తుతానికైతే ఇదే నా నిర్ణయం, ఏమైనా మార్చుకుంటే మీకు చెప్తాను అన్నాడు. నాన్న వాళ్లకు నమస్కారం పెడుతూ, మాకు తొందరేం లేదు, అబ్బాయి ఒకసారి కలుద్దామని బలవంత పెడితే వచ్చాం అన్నాడు ఒక పెద్ద ఆయన. అందరూ లేచారు. అబ్బాయి కళ్ళు నా కోసం వెతుకుతున్నాయి. నేను కనిపించగానే కళ్లతోనే చిన్న చిరునవ్వుని ఒక పలకరింపుని వదిలాడు. సంతోషమో సిగ్గో భయమో తెలియని ఒక వింత అనుభూతిని పొందాను. నా పెదవులపైన చిరునవ్వు వచ్చేసింది. కానీ నాన్న ఏది చేసినా నా మంచి కోసమే అని అనుకున్నాను. ఆ విషయం గురించి నాతో ఏమైనా మాట్లాడతారేమో అని ఎదురు చూశాను. కానీ నాన్నగారు అసలు ఆ విషయం గురించి నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరుసటి రోజు నేను ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఏదో వాదన జరుగుతోంది. అమ్మ, నాన్న, వెంకట్ మావయ్య, నాన్న స్నేహితుడు భరత్ అంకుల్ అందరూ ఉన్నారు. మాన్వీకి అంతకన్నా మంచి సంబంధం తేగలవా బావా మావయ్య అంటున్నాడు. ఏమో దాని అదృష్టం ఎలా ఉంటే అలా అని నాన్న. అదే అనుకోని దీనికి సరే అనొచ్చు కదా అన్నాడు మామయ్య. నువ్వు ఎన్నైనా చెప్పు, నా కూతురు ఏదో ఒక ఉద్యోగంలో చేరే వరకు నేను తనకు పెళ్లి చేయను చెప్పేశాడు నాన్న. నువ్వు చెప్పేది కరెక్టేరా, కానీ అనుకోకుండా ఇంత మంచి సంబంధం వచ్చింది. మేము కనుక్కున్నాం, అబ్బాయి చాలా మంచివాడట, ఇంజనీరు, మంచి కుటుంబం. ఇలాంటి అదృష్టాన్ని వద్దు అనుకుంటే తర్వాత పశ్చాత్తాపడాల్సి వస్తుందేమో అంకుల్ అన్నాడు. దాని అదృష్టం బాగుంటే వాళ్లే ఆగుతారేమో చూద్దాం నాన్న. అసలు ఏంటి బావా నీ ధైర్యం, ఇంత మంచి అబ్బాయిని వద్దంటున్నావు? మాన్వికి కలెక్టర్ సంబంధం ఏమైనా వస్తుందనుకుంటున్నావా కోపంగా అన్నాడు మామయ్య. ఏమో మాన్వీనే కలెక్టర్ అవుతుందేమో చెప్పలేం కదా. నా కూతురు ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడి బతికే రోజు రాకూడదు అంతే. నేను ఉన్నా లేకున్నా ఏ ఇబ్బంది రాకుండా ఉండేలా తన జీవితాన్ని సరిగ్గా సమకూర్చి పెట్టడం నా బాధ్యత. దృఢంగా తన నిర్ణయం చెప్పి వెళ్ళిపోయారు నాన్న. నాకు చాలా గర్వంగా అనిపించింది ఆ క్షణం నాన్నను చూసి. ఎవడో ఒకడికిచ్చి పెళ్లి చేసి తన బాధ్యత అయిపోయిందనుకుని చేతులు దులుపుకోకుండా నా నిండు నూరేళ్ల జీవితం కోసం ఆలోచిస్తున్న ఇలాంటి నాన్న దొరకటం నా పూర్వజన్మ సుకృతమే అనిపించింది. నాన్న ఆశలను ఎప్పటికీ వమ్ము కానివ్వకూడదు. తను నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ నిలబెట్టుకోవాలి అని ఇంకా గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇక మరుసటి రోజు మా కాలేజీ దగ్గర తెల్ల చొక్కా అబ్బాయిని చూసి షాక్ అయ్యాను. నా దగ్గరికి వచ్చి ఒక 5 నిమిషాలు మాట్లాడచ్చా అని ఎంతో మర్యాదగా అడిగాడు. ఏం చెప్తాడో చూద్దామని సరే అన్నాను. నా పేరు మానస్. నేను మిమ్మల్ని దాదాపు ఒక ఏడాది నుంచి గమనిస్తున్నాను. ఈ మధ్య ఒక బంధువుల పెళ్లిలో చూసినప్పుడు నిర్ణయించుకున్నాను మీతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అని.
నాది ఈ ఏడాది ఇంజనీరింగ్ పూర్తయింది, మంచి జాబ్ కూడా వచ్చింది. అందుకే అమ్మ వాళ్ళని తీసుకుని డైరెక్ట్గా మాట్లాడటానికి మీ ఇంటికి వచ్చాను. అలా చేయటం తప్పనిపిస్తే క్షమించండి, ఇప్పుడే ఏదీ చెప్పలేను, మాట ఇవ్వలేను అన్నారు మీ నాన్నగారు. అది కూడా నాకు చాలా నచ్చింది. మీకు మీ నాన్నగారంటే ప్రాణం అని తెలుసు, ఉండాలి కదా. చాలా గొప్ప వ్యక్తి ఆయన. మీరు ఒకరి మీద ఆధారపడే అవసరం రాకూడదు అనేది చాలా మంచి ఆలోచన. నేను మీ నాన్నగారిని, ఆయన ఆలోచనని గౌరవిస్తాను. ఒకే ఒక్క విషయం చెప్పడానికి వచ్చాను. మీరు పెళ్లి చేసుకోవాలి అనే నిర్ణయానికి ఎప్పుడు వచ్చినా నాకొక్క మాట మాత్రం చెప్పండి, నేను ఎదురు చూస్తూ ఉంటానని మర్చిపోకండి అన్నాడు. తను మాట్లాడుతుంటే ఆశ్చర్యం, ఆనందం కలిపిన భావనతో తనను చూడటం తప్ప ఒక్క మాట మాట్లాడలేకపోయాను. చెప్పటం ముగించి తను లేచి వెళ్ళిపోబోతుంటే ఒక్క నిమిషం అన్నాను. ఏమిటన్నట్టుగా ఆగి తిరిగి చూశాడు. మీకు చెప్పటానికి మీ కాంటాక్ట్ నెంబర్ అని అడిగాను. ఓ సారీ అని చిన్నగా నవ్వి తన నెంబర్ చెప్పాడు. ఆ రోజు నుంచి సందర్భాన్ని బట్టి అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఒకరికొకరు ప్రేరణగా మంచి స్నేహితులుగా ఉన్నాం. నాన్న ధైర్యం, మానస్ గైడెన్స్ కలవటం వల్లనే నేను సరైన పద్ధతిలో ప్రిపేర్ అయ్యి గ్రూప్ 1లో మంచి ర్యాంక్ సాధించి IAS హోదా పొందగలిగాను. అదే బంధం ఈరోజు మాన్వి వెడ్స్ మానస్గా మా పెళ్లి జరిగే వరకు వచ్చింది. నా చదువు, నా హోదా, నా జీవితం కోసం అహర్నిశలు శ్రమించిన మా నాన్నకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నాన్నే నా హీరో, నా దైవం. ఇన్ని ఒడిదుడుకుల్లో నాతో ఉండి నన్ను నిలబెట్టిన మా నాన్న ఇక మీదట కూడా నాతో ఉంటారని నాకు తెలుసు. నేను కూడా మా అమ్మా నాన్నల్ని ఎప్పటికీ వదిలేను. అలాంటప్పుడు ఏడుపు ఎందుకు రావాలి? అందుకే సంతోషంగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నాను. భయం లేదు, బాధ లేదు, బాధ్యత విడిచేది లేదు, బంధం వదిలేది కాదు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీ అందరికీ నచ్చిందనుకుంటాను. ఎందుకంటే ఆ తండ్రి యొక్క అకుంఠిత దీక్ష నిజంగా కూతురు కంటే కూడా ఆ కూతుర్ని ఒక రకమైన సిస్టంలో పెట్టాలి, ఆ కాలు ఇరిగిన తర్వాత అని చెప్పని ఎంతో మనోధైర్యంతో ముందుకు సాగాడు ఆయన. ఇంట్లో వాళ్ళ ఆవిడ కూడా కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఎంతో పద్ధతిగా వెళ్ళారు. అది నాకు బాగా నచ్చింది యాక్చువల్గా. నిజంగానే ఎప్పుడైనా ఎక్కడైనా తండ్రి కూతుళ్ళ బాండింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అలాగే తల్లి కొడుకుల బాండింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది కూడా అలాంటిదే. Thank you very much.